జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం దక్ హయగ్రీవముపాస్మహే. నితయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురు వాగేక సర్వే గ్రంథాః విడంబక అని గోరఖనాథ్ వారు సాక్షాత్తు శివాంశ సంభూతులు వారు చెప్పారు. ఇది ఈరోజు మనం క్షేత్రపాల గణపతి గురించి తెలుసుకుందాం. ఏమిటి దీనివల్ల ప్రయోజనం అనేది కూడా, అసలు ఈ మంత్రం చేయటం వల్ల ఏంటి ప్రయోజనం అనేది మా వీడియో చివరిలో చెప్తాను, మంత్రం అంతా అయిన తర్వాత, సరేనా? ఇప్పుడు ధ్యాన శ్లోకం చూద్దాం. కల్హారశాలి కమలేక్షు చాపబాణ దంత ప్రరోహ గది కనకోజ్వలాంగ ఆలింగనోద్యతకరో హరితాంగ యష్ట్య దేవ్యా కరోతు శుభమూర్ధ్వగణాధిపో మే. మరల కల్హారశాలి కమలేక్షు చాపబాణ దంత ప్రరోహ గది కనకోజ్వలాంగ ఆలింగనోద్యతకరో హరితాంగ యష్ట్య దేవ్యా కరోతు శుభమూర్ధ్వ గణాధిపో గణాధిపో మే. ఏంటి ఈ యొక్క ధ్యాన శ్లోకానికి అర్థమైంది? ఈ గణపతి బంగారం వలె పచ్చనకు శరీర అంటే కనకవర్ణంతో ఎనిమిది చేతులతో ఉన్నాడు ఆయన. ఎలా ఉన్నాడు ఆయన? కుడివైపున క్రింది నుండి ఒక చేతిలో దంతము, రెండో చేతిలో వరికంకి, ఇంకో చేతిలో ఎర్ర కలువ పువ్వు. ఓకేనా? అట్లే ఎడమవైపున ఆలింగనానికి ఊర్ధ్వకరమును, అలాగే చెరుకు విల్లు, గద, పద్మము వీటిని ధరించి ఆయన ఉన్నాడు. ఆయన అలా ఉన్నటువంటి ఆ స్వామి పచ్చని ఇంపైన శరీరము గల తన ప్రియురాలకు ఆ స్త్రీమూర్తిని ఆలింగనం చేసుకున్నాడు. అంటే ఎడమ చేతికి చెప్పా కదా, ఒకటి ఒక చేయి అక్కడ చేసుకుని ఆలింగనం చేయవలని ఆ నిజకర్మను ఎత్తినటువంటి ఆ క్షేత్రపాల గణపతి నాకు శుభఫలములను ఇచ్చుగాక అని ఈ ధ్యాన శ్లోకానికి అర్థం. ఇప్పుడు దీంట్లో బీజాలు ఏంటో చూద్దాం. ఐం, దీన్ని వాగ్బీజము అంటారు, శుద్ధ సాత్వికం, పురుషవశ్యకరం. దీన్ని యోని బీజం అంటారు. మళ్ళీ ఇదే సరస్వతీ బీజం, సమస్త సృష్టిద్యోతకం ఇది ఈ బీజం. తర్వాత హ్రీం, మాయాబీజం, శక్తి బీజం, దేవి ప్రణవం, అలాగే పరిపాలన చేసే భగవతి స్వరూపము ఆంజనేయము, దక్షిణకాళి ఈ బీజం. క్షం పరంజ్యోతి రూపమైన బీజాక్షరం, పరతత్వాన్ని అపరతత్వాన్ని కూడా బోధించే బీజాక్షరం. అలాగే సుదర్శనం కూడా ఇది. క్షాం క్షం బీజంలాగానే పరంజ్యోతి స్వరూపమైనటువంటి బీజాక్షరం, పరతత్వాన్ని అపరతత్వాన్ని కూడా బోధించే బీజాక్షరం సుదర్శనం. గిణీం గణపతి బీజం, సమస్త విఘ్నాలను అణచే శక్తి కలిగిన బీజమని ప్రశస్తి. గమ్ అంటే గణపతి కూడా. క్షేత్రపాలాయ, అసలు క్షేత్రపాలకులు అంటే ఎవరు? గ్రామానికి సంబంధించినటువంటి దైవత్వాలు. వీరిని గ్రామ రక్షకులుగా భావిస్తారు. ప్రతి గ్రామానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. వీరిని పూజించడం వల్ల గ్రామానికి శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. చూద్దాం మరి ఇక్కడ మన క్షేత్రం అంటే ఏంటో కూడా చూద్దాం. ఈ క్షే ఈ క్షేత్రపాలకుడికి మనకి సంబంధం ఏంటో చూద్దాం. క్షం పరంజ్యోతి రూపమైన బీజాక్షరం, పరతత్వాన్ని అపరతత్వాన్ని కూడా బోధించే బీజాక్షరం సుదర్శనం. క్షాం క్షం బీజంలాగానే పరంజ్యోతి రూపమైన బీజాక్షరం, పరతత్వాన్ని అపరతత్వాన్ని కూడా బోధించే బీజాక్షరం సుదర్శనం. గం గణపతి బీజం, సమస్త విఘ్నాలను అణచే శక్తి కలిగిన బీజం. గ్లౌం ఇది అంతే గణపతి బీజం, సమస్త విఘ్నాలను అణచే శక్తి కలిగిన బీజం. హుం వరాహ బీజం. ఫట్ విఘ్న నివారణకు ఉపయోగించే మంత్రం, దీన్ని అస్త్రబీజం అని కూడా అంటారు. అస్త్రబీజం అసలు. ఇప్పుడు మంత్రం మొత్తం ఒకసారి చూద్దాం. ఐం హ్రీం క్షం క్షాం గ్ణీం క్షేత్రపాలాయ క్షం క్షాం గం గ్లౌం హుం ఫట్. మరలా ఒకసారి మంత్రం. ఐం హ్రీం క్షం క్షాం గ్ణీం క్షేత్రపాలాయ క్షం క్షాం గం గ్లౌం హుం ఫట్. ఇది మంత్రం. మరి ఈ మంత్రం వలన ప్రయోజనం ఏంటి? అసలు దేనికోసం చెయ్యాలి ఈ మంత్రం? చూద్దాం అసలు ఈ మంత్రాన్ని ఏం చేయాలి.
ఒక పసుపు ముద్దను చెయ్యాలి. తెలుసు కదా పసుపు ముద్ద గణపతికి ఎలా చెయ్యాలో, గౌరీకి ఎలా చెయ్యాలో. ఒక పసుపు ముద్ద చేసి ఆ పసుపు ముద్దను గణపతి రూపంగా భావించి ఆ ధ్యాన శ్లోకం ఏది చెప్పామో ఆ ధ్యాన శ్లోకం చదివి, ఓకే, ఆ ధ్యాన శ్లోకంతో పాటు ఆ స్వామికి అదే గరికతోనూ జిల్లేడు పువ్వులతోనూ ఎర్ర కలువులతోనూ కావాలంటే పూజ చేసుకుని బెల్లం కుడుములు నైవేద్యం పెట్టుకుని మొదటి రోజున, అలాగే కావాలంటే రోజు చేసుకోవచ్చు. రోజు కుడుములు అవి పెట్టదా ఎక్కడ పెడతారు కానీ బెల్లం ముక్క పెట్టుకోవచ్చు. ఏ రోజు నిర్మాల్యం తీసి ఆ నిర్మాల్యం పక్కన పెట్టేసుకుని చక్కగా లక్ష జపం పూర్తి చేయాలి. లక్ష జపం పూర్తి అయిపోయిన తర్వాత దాంట్లో దశాంశం హోమం, దశాంశం మార్జనం తర్పణం, ఒక దశాంశం దాంట్లో భోజనం. ఇది అయిపోయిన తర్వాత ఆ యొక్క పసుపు ముద్దను తీసి ఒక మట్టి పాత్రలో పెట్టి, ఒక మట్టి పాత్రలో పెట్టాలి. ఆ పైన ఇంకో మట్టి మూకుడు బోర్లించి, ఇక్కడ తప్పు పడింది, టైపింగ్ మిస్టేక్, క్షమించాలి. ఆ పైన ఇంకో మట్టి మూకుడు, మట్టో ఈ మూకుడు అని పడింది, క్షమించండి. మట్టి మూకుడు అంటే ఒక చిన్న తీసుకోండి. ఆ పసుపు ముద్ద ఎంత ఎంత ఉండేది, ఎంత చిన్న మన ప్రమిద ఉంటుందో చూసారా, ఆ ప్రమిద ఆ ప్రమిదంత చాలు. అది తీసుకుని దానిపైన ఇంకోటి పెట్టి బోర్లించి దాన్ని పొలములో ఈశాన్య దిక్కులో కానీ, తూర్పు దిక్కులో కానీ, ఉత్తరం దిక్కులో కానీ, శుభ దిక్కులు ఎక్కడైనా పరాల అక్కడ ఒక అడుగు లోతు మట్టి తీసి దానికి లోపల పాతి పెట్టాలి. ఇలా చేయటం వలన పంట సస్యశ్యామలంగా పెరిగి ఫలిస్తుంది. ఇది ఎకరం రెండు ఎకరాల వాళ్ళకన్నా కూడా ఎక్కువగా పెద్ద పెద్ద పంటలు వేసిన వాళ్ళు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు, లేదా పెద్ద తోటలు వేసిన వాళ్ళు, లేదా చేపల చెరువులు ఎక్కువగా దెబ్బతింటూ ఉంటే వాళ్ళు కానీ ఇట్లాంటివి చేస్తే ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే లక్ష జపము హోమం అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి చిన్న చిన్న వాళ్ళు చేస్తే అది భరించలేరు. కాబట్టి కొంచెం ఎకరాలు ఎక్కువ ఉన్న వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. సో అదనమాట. తప్పకుండా ఈ యొక్క మంత్ర ప్రయోజనం ఏదైతే ఉందో అది చెప్పిన విధానం చెప్పినట్టుగా చేస్తే నూటికి నూరు పాళ్ళు ఫలితం కనిపిస్తుంది. శుభం భవతు.